దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగొద్దు, కనీసం దేవుళ్ళైనా రాజకీయాలకు దూరంగా ఉండనివ్వండి అంటూ సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. తిరుమల లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వాడారని ఏపీ సీఎం chandrababu naidu బహిరంగంగా ప్రకటించడం మీద ఆగ్రహం వ్యక్తమైంది. లడ్డూల కల్తీ మీద ఎలాంటి ఆధారాలను చూపించాలని ఏపీ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం అంటే టీటీడీ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ వ్యవహారంలో కేంద్ర దర్యాప్తు అవసరమా లేదా అనే దాని మీద కేంద్ర ప్రభుత్వ సూచనలు కూడా తీసుకోవాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహ్రాకు చెప్పింది. తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యిని వినియోగించారన్న వివాదం మీద సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలు చేశారు. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, చిత్రకారుడు విక్రమ్ సంపత్, వేద వక్త Dushyanth Sridhar, Sudarshan news anchor Suresh petition మీద ఫైల్ చేశారు. వీటి మీద justice BR Gavai, justice KV విశ్వనాథంతో కూడిన డివిజన్ బెంచ్ రీసెంట్ గా విచారణ చేపట్టింది. దాదాపు గంట పాటు వాదోపవాదాలు జరిగాయి. ఇదంతా విన్న కోర్టు ఈ సందర్భంగా కీలక కామెంట్లు చేసింది. తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందనే వాదనను ధృవీకరించడానికి ఎలాంటి ఆధారాలు లేవని సుప్రీంకోర్టు తెలిపింది. లడ్డూలను తయారు చేయడానికి జంతువుల కొవ్వు ఉన్నటువంటి నెయ్యిని ఉపయోగించారని ఖచ్చితంగా నిర్ధారించేందుకు సీఎం వద్ద ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని ప్రశ్నించింది. రిపోర్టు ప్రకారం నెయ్యిలో కల్తీ జరిగినట్టు తేలింది. దాని మీద వీరు అంటే సీఎం విచారణకు ఆదేశించినప్పుడు మీడియా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఏంటి? కనీసం దేవుళ్ళనైనా రాజకీయాలకు దూరంగా ఉంచండి వ్యాఖ్యానించింది. లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా? లడ్డూల్ని టెస్ట్కి పంపించారా? కల్తీ నెయ్యిని లడ్డూల తయారీలో వినియోగించారా? అలా వినియోగించినట్టు ఆధారాలు లేవు కదా. విచారణ జరగకుండానే లడ్డూ కల్తీ జరిగిందని ప్రకటన చేయడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని మండిపడింది. లడ్డూల తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారని చెప్పేందుకు ప్రాథమిక ఆధారాలు లేవని సుప్రీంకోర్టు తెలిపింది. సీఎం చంద్రబాబు విచారణకు ముందే లడ్డూల్లో కల్తీ జరిగిందని ప్రకటించి భక్తుల మనోభావాలు దెబ్బతీశారని ఫైర్ అయింది. విచారణ జరుగుతున్న టైంలో ప్రజాప్రతినిధులు ఇలాంటి ప్రకటనలు చేస్తే అది విచారణ మీద ప్రభావం చూపిస్తుంది కదా అని ప్రశ్నించింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం. గత సర్కార్ హయాంలో తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వు ఉన్న నెయ్యిని వాడారని ఏపీ సీఎం చంద్రబాబు బహిరంగ ప్రకటన చేశారు. దీని మీద విచారణకు సిట్ ఏర్పాటు చేయడానికి ముందే ఆయన ఈ ప్రకటన చేశారు. విచారణకు ఆదేశించినప్పుడు ఉన్నత పదవిలో ఉన్న వ్యక్తులు ప్రజలందరి ముందు మాట్లాడడం సముచితం కాదని భావిస్తున్నాం. కల్తీ నెయ్యి లడ్డీ తయారీలో వినియోగించలేదని టీటీడీ ఈవో ప్రకటన చేసిన కొన్ని పత్రికల నివేదికలు చెప్తున్నాయి. ఈ విషయంలో సీఎంతో టీటీడీ ఈవో విభేదించారు. ఇద్దరి ప్రకటనకి పొంతన లేదని పేర్కొంది. ఈ అంశం మీద అడిగినప్పుడు టీటీడీ తరఫు లాయర్ సిద్ధార్థ లూథ్రా సమాధానం ఇవ్వలేదని, లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారని చూపించడానికి ఆధారాలు లేవని తెలిపింది. అలాగే ఎన్డీడీబీ రిపోర్ట్ మీద సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించింది. మరోవైపు సిట్ దర్యాప్తు కొనసాగించడానికి అనుమతించాలా లేదా దర్యాప్తును వేరే ఏజెన్సీకి బదిలీ చేయాలనేది కేంద్రాన్ని అడిగి చెప్పాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహ్రాను సూచించింది. తదుపరి విచారణ ఈ నెల 3వ తారీఖు వాయిదా వేసింది, అంటే అక్టోబర్ 3కి. అన్ని ట్యాంకర్ల శాంపుల్ని టెస్టులు పంపలేదని, 2 ట్యాంకర్లే పంపించారని టీటీడీ తరఫు లాయర్ సిద్ధార్థ లూథ్రా కోర్టుకు తెలిపారు. జూలై 6, 12 తేదీలో సరఫరా చేసిన ట్యాంకర్లో నెయ్యి మాత్రమే టెస్టులకు పంపాం. ఆ శాంపుల్స్ ప్రకారం నెయ్యి కలుషితమైందని తేలింది. అదే సమయంలో సప్లయర్ గతంలో 4 ట్యాంకర్లు సరఫరా చేశాడు. ఆ నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించాం కాబట్టి కల్తీ నెయ్యి వినియోగం జరిగిందని భావించాం. దీని మీద దర్యాప్తు అవసరమని భావించి ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసిందని తెలిపారు. దీని మీద సుప్రీంకోర్టు స్పందిస్తూ ఎఫ్ఐఆర్ నమోదు, సిట్ ఏర్పాటు ముందే లడ్డూల్లో కల్తీ జరిగినట్టు సీఎం చంద్రబాబు ప్రకటన చేసినట్టు తెలుస్తోంది. దర్యాప్తు జరుగుతున్నప్పుడు ముఖ్యమంత్రి ఇలాంటి ప్రకటన చేయడం మంచిది కాదు అని సుప్రీంకోర్టు చెప్పింది.